హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆది. ఈ వీడియోలో సోనియా ఫస్ట్ నుంచి ఏం ఆట ఆడింది అనేది క్లియర్గా ఎక్స్పోజ్ చేసేస్తాను. ఉడాన్ ఎలా సోనియా గేమ్ని ఎక్స్పోజ్ చేస్తానని నువ్వు ఎక్స్పోజ్ చేస్తాను ఏదంటే అది యాంగిల్ పెట్టి ఏంద్రా అనుకోవద్దు. ఈ వీడియో మొత్తం ఆర్జీవి గారి సినిమాలో యాంగిల్స్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండబోతుంది, కొత్తగా కాదు చెత్తగా ఉండబోతుంది. మొత్తం చూసిన తర్వాత క్లారిటీకి వస్తే పాయింట్స్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ప్రతి మైన్యూట్ పాయింట్ కవర్ చేసి ఆవిడ గేమ్ బండారం బయట పెట్టబోతున్నాను. క్లియర్గా వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి, మీకు క్లారిటీ వస్తుంది. సోనియా గారు హౌస్లోకి వచ్చిన వెంటనే కుక్కర్ పాయింట్ మీద మీ మా ఆకలి మీకు అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉందా అక్క బేబక్క అని దాన్ని పట్టుకొని రాచి రంపాన పెట్టడం స్టార్ట్ చేసింది. చాలా సిల్లీ పాయింట్. కొత్త కుక్కర్ అది, బిగ్ బాస్ ఆ గ్యాస్ ఆపరేషన్ అంతా బిగ్ బాస్ చేతిలోనే ఉంటుంది. సో అది పని చేయకపోతే ఆవిడేం చేయలేరు. దానికి లేట్ అయిన దానికి పెద్ద పెద్ద స్టేట్మెంట్స్, ఇంత తప్పుకి ఇంత స్టేట్మెంట్స్ అనేది అక్కడి నుంచి ఆవిడ స్టార్ట్ చేసింది. అది అక్కడ ఆ విషయంలో కూడా సోనియా గారిదే రాంగ్. ఎందుకంటే కొత్త కుక్కర్ కదా, వాళ్ళకేం తెలుసుద్ది ఏది ఎలా వాడాలి ఏంటి అనేది. దానికి మా ఆకలి మీకు ఇర్రెస్పాన్సిబుల్ అనే అంత బిగ్ స్టేట్మెంట్ అవసరమే లేదు, ఇంత దానికి అంత స్టేట్మెంట్లు అవసరమే లేదు. అదొకటి. ఈ వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. తర్వాత రెండో రోజే నిఖిల్ది గ్రూప్ గేమ్ అని స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసింది. నీది గ్రూప్ గేము, నీకు యష్మికి ఆల్రెడీ పరిచయం ఉంది, ప్రేరణ మీ ముగ్గురు కలిసి ఆడుతున్నారు ఫ్రెండ్స్, మీరు బయట నుంచే మీకు పరిచయం ఉందని మాట తీసుకొని వచ్చింది. తీసుకొని రాగానే నిఖిల్ మళ్ళా గుల్లాలు పాలయ్యి నైట్ అంతా కూర్చొని లైవ్ చూసిన వాళ్ళకి అర్థమవుద్ది, ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. నాకు ఆవిడికి సంబంధమే లేదు, మేము ఒక్క ప్రోగ్రాంలో కూడా కలిసి మాట్లాడింది కానీ కూర్చున్నది కానీ మాకు ఎక్కడ బయట పరిచయం లేదు, నాకు యష్మికి, ప్రేరణకి మాకు మ్యూచువల్ ఫ్రెండ్ కానీ నాకు యష్మికి అసలు పరిచయం లేదని చెప్పిన తర్వాత ఒకరోజు రివీల్ చేస్తుంది ఏమని, అవును ఆ పాయింట్ నాకు క్లారిటీ లేకనే తర్వాత నీతో పాయింట్ నేను ఇది ప్రొలాంగ్ చేయలేదు, తర్వాత ఐపిచ్చేసాను కదా నేను, అందుకనే నా నా దాంట్లో క్లారిటీ లేదు, నా దాంట్లో కరెక్ట్ పాయింట్ కాదనేసి నేను దాని గురించి మాట్లాడలేదని తర్వాత ఒప్పుకుంటుంది. కానీ ఆ ఒక్క పాయింట్ వల్ల నిఖిల్ గేమ్ చంక నాగిపోయింది, పెంట పెంట అయిపోయింది గేమ్ మొత్తం. అదొక్క స్టేట్మెంట్ పాస్ చేయగానే దానికి కూడా పెద్ద లౌడ్ వాయిస్తో చాలా పర్ఫెక్ట్ పాయింట్లో మాట్లాడగానే వణికిపోయాడు నిఖిల్. తర్వాత నుంచి వాళ్ళిద్దరికీ దూరం అయ్యి, బేబక్కకి దూరం అయ్యి, జనాలకి దూరం అయ్యి, ఆటకి దూరం అయ్యి, టైటిల్కి దూరం అయ్యి సోనియాకి దగ్గరయ్యాడు. తర్వాత రోజే ఆరంజుల మీద శేఖర్ భాషతో గొడవ. నాకు ఆరంజులు దొరకలేదు, గ్రీన్ అంజులు తెచ్చాను, అది మన దీనికోసం బయటికి పోయి తేవాల్సి వచ్చింది ఇప్పుడు. సో ఆడ ఆరెంజ్ దొరకలే, ఇది దొరికిన ఈ కలర్ ఆరెంజ్లు. సో ఆ రోజు గొడవ ఇష్యూ ఏం తెలుసా, అతను ఆరెంజులతో ఆడుతున్నాడు, ఏది క్యాచ్లు వేసుకుంటూ ఆడుతున్నది అతను ఒక్కడే కాదు, మిగతా వాళ్ళు కూడా ఆడుతూనే ఉండారు. ఆడుతున్న టైంలో ఈవిడ రేషన్ మేనేజర్ కరెక్ట్ పాయింటే లాజికల్గానే మాట్లాడింది. ఖచ్చితంగా అవతల నిరుకుని పెట్టే పాయింట్ ఏమని, మీరు ఆరెంజులతో ఆడుతున్నారు, దాన్ని పిసికి పిసికి దాన్ని అక్కడ పెడితే ఏరో వాడు తింటే ఏంటి పొజిషన్ అనేసి కరెక్ట్ పాయింటే. కానీ దాన్ని తర్వాత తీసుకొని పోయిన విధానం టూ బ్యాడ్. మీరు తొక్కి కాళ్ళ కింద నలిపేసుకొని తింటారో, బురదలో పడింది తీసుకొని తింటారో, పేడలో పడింది తీసుకొని తింటారో, మనుషుల్లాగా తినే వాళ్ళం మేమున్నాం, మాకు మాత్రం అది ఇవ్వద్దు అని అతను మనిషి కానట్టు అట్లా పేడలోది ఎక్కడంటే అక్కడ తినేటట్టుగా అలాంటి ఓవర్ స్టేట్మెంట్స్ పాస్ చేసింది. అక్కడ పెద్ద ఇష్యూ. అక్కడ starting issue right issue raise చేసి తన మాట తీరుతో దాన్ని మొత్తం కొలాప్స్ చేసేసుకున్నది సోనియా గారు. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే నిఖిల్తో ఇష్యూ, బేబక్తో ఇష్యూ, శేఖర్ భాషతో ఇష్యూ, ప్రతి ఇష్యూ ఆ పాయింట్ చాలా చిన్నది. ఈవిడ వదిలిన మాటలు మనిషి కృంగిపోయి కృషించిపోయి భయంకరం ట్రిగ్గర్ అయ్యి నాలుగు రోజులు ఆలోచించి ఈ అమ్మాయి ఏంద్ర ఇది ఎంత పెంట అయిపోయిందో బయట, ఏంటి ఇంత పెద్ద మాటలు మాట్లాడింది అని బాధపడే స్టేట్మెంట్ అవతల డౌన్ అయిపోవాలా ట్రిగ్గర్ చేయగానే. అదొక ఎగ్జాంపుల్. ఇంకా చాలా ఉన్నాయి దాచాం చెప్తా. నిఖిల్తో సోనియా కూర్చొని ఏమి మాట్లాడుతుంటే, నిఖిల్ క్లాన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయాలి కదా, అలా సెలెక్ట్ చేసే ప్రాసెస్లో ఇది సూపర్ ఐడియా, మామూలు కన్నింగ్ ఐడియా కాదు, ఓన్లీ లైవ్ చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే ఐడియా ఏంటంటే సోనియాది క్లాన్ మెంబర్ని సెలెక్ట్ చేయాలని చెప్తారు బిగ్ బాస్. చెప్పిన తర్వాత ఆల్రెడీ భయంకరమైన క్లోజ్ అయిపోయింది సోనియా నిఖిల్కి. ఏది గ్రూప్ గేమ్ అని ఆవిడ అతన్ని క్వశ్చన్ చేసి వాళ్ళిద్దరికి దూరం చేసి ఈవిడ క్లోజ్ అయిన తర్వాత నిఖిల్ని క్లాన్ మెంబర్స్ని సెలెక్ట్ చేసుకునే ప్రాసెస్లో పక్కన కూర్చొని, నిఖిల్ నీకు సీత బాగా నీకు నీతో గొడవలు వేసుకుంటుంది, నువ్వంటే సీతకు అస్సలు పడట్లేదు పడట్లేదు కాబట్టి నీ క్లాన్లోకి సీతాని తీసుకుంటే సీత నీకు క్లోజ్ అయ్యే అవకాశం ఉందని ఆ సలహా ఇస్తుంది పక్కన కూర్చొని. నిఖిల్ ఓకే ఓకే అంటారు. ఈ సలహా ఎందుకు ఇచ్చిందో తెలుసా? అది అక్కడ ఉన్న మాస్టర్ మైండ్ ఏంటో తెలుసా? సోనియా బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయిన తర్వాత స్టార్ట్ చేసిన గేమ్ ఏంటో తెలుసా? నిఖిల్ వర్సెస్ సోనియా రావాలి, రైవలరీ పెంచుకోవాలి, బిందు మాధవి వర్సెస్ అఖిల్ వచ్చినట్టుగా ఉండాలి అనేసి అనుకునే వచ్చింది కాబట్టే ఆడపులేనే ట్యాగ్ ఇచ్చుకున్నది. అలా అనుకున్నది జరగలేక ఈవిడ స్టార్ట్ చేసింది నిఖిల్తో ఫైట్ చేయడానికి చిన్న చిన్న గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అన్నాడికి. స్టార్టింగ్లో బిందు మాధవి కూడా అదే తీసుకోవచ్చింది. కానీ అక్కడ అఖిల్ పోటీ పడ్డాడు, ఫైట్ చేశాడు. కానీ నిఖిల్ వెనక తగ్గిండు, మనకెందుకు ఈ ఫైట్ గేమ్ అనేసి ఆవిడని ఇది చేయడం అనేసి పట్టించుకోకుండా ఆవిడతో క్లోజ్ అవ్వడం స్టార్ట్ చేశాడు. దానివల్ల ఇది బెడిసి కొట్టేసరికి ఇప్పుడు ప్లాన్ టూ ఏంటి తెలుసా? ఈవిడ అనుకున్న plan Nikhil versus Sonia plan work out కాలేదు. కానీ సీత ఏమో నిఖిల్ మీదే పడి అల్లాడిస్తుంది, నిఖిల్తో గొడవ వేసుకుంటుంది. గమనించి నిఖిల్ వర్సెస్ సీత ఎక్కడ వస్తుందో, నా బెనిఫిట్ ఆవిడకి ఎక్కడ వస్తుందో అని ట్రై చేసి ఆలోచించుకొని నిఖిల్ని తన క్లాన్లోకి తీసుకో, నీతో గొడవ వేసుకుంటుంది కదా ఆవిడ క్లోజ్ అవుద్దని సేమ్ ప్లాన్ ఇచ్చింది. నిఖిల్ సోనియా ఎలాగైతే క్లోజ్ అయ్యారో నిఖిల్ని సీతాని అట్లే క్లోజ్ చేసి ఆవిడకి ఆ బెనిఫిట్ రాకుండా చేద్దామని కన్నింగ్ ప్లాన్ వేసింది. ఇది ప్లాన్ నెంబర్ త్రీ ఆవిడది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. తర్వాత మన సోనియా ప్లాన్లు ఎలా ఉన్నాయి తెలుసా? నామినేషన్స్ అయిపోయాయి. ఫస్ట్ నామినేషన్స్ అయిపోయిన తర్వాత నాగమణికంఠ కూర్చొని ఉంటే సోనియా పక్కన సోనియా ఇస్తుంటుంది అనమాట సలహాలు.
Naga nominations game game is game, game తర్వాత అందరం హ్యూమన్సే ఇక్కడ, అది మనం గుర్తుపెట్టుకుని ఆడాలి, గేమ్ వరకే మనం ఇలా చేయాలి, తర్వాత మనం మనుషులమేనే మాట మాట్లాడిన సోనియా విష్ణుప్రియతో ఒక ఆడపిల్లతో అలాంటి మాటలు ఎలాగ మాట్లాడిందా అనేసి నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అసలు సోనియా గేమ్ ఎలా ఉందంటే, నిఖిల్ ఏమో గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ నిఖిలా అనే, ఇప్పుడు చూస్తే నిఖిల్తో గ్రూప్ అయ్యి నిఖిల్కి సలహాలు ఇస్తూ ఉంది, అంత క్లోజ్ అయిపోయింది నిఖిల్కి. అది సోనియా గారి ఆట. నెక్స్ట్ మెయిన్ పాయింట్లు ఇప్పుడిప్పుడే వస్తాయి చూడండి. నెక్స్ట్ సోనియా గారి ప్లాన్స్ ఎలా ఉంటాయనేది ఈ చిన్న ఎగ్జాంపుల్ చాలు. నార్మల్గా ఆ చెత్తలో నుంచి గ్లాస్ తీసి ప్రేరణ టేబుల్ మీద పెట్టింది చూసారా, చెత్తలో నుంచి తీసిన తర్వాత అప్పుడు ఏం మాట్లాడాల. అభయ్తో సీత గొడవ వేసుకుంటున్నప్పుడు ఏం మాట్లాడాల, అప్పుడు ఆవిడకి ఇబ్బందే కలగలేదు, పాపము హ్యూమన్స్గా బిహేవ్ చేయాలనేసి నాగమణికంఠతో అన్నది కదా, కాబట్టి ఈవిడ వాళ్ళని అంత ఇబ్బంది పెట్టాలని లేదేమో అని అనుకున్నా. కానీ నిన్న నామినేషన్స్లో ఈవిడ ఆట తీరు చూసి షాక్ అయ్యి షేక్ అయ్యా. చెత్త గురించి వచ్చినప్పుడు ఏమో ఏం మాట్లాడాల, నిన్న విష్ణుప్రియతో అంత ఇష్యూ అయ్యి అడల్టరేటెడ్ జోక్స్ వేశారన్నట్టుగా మాట్లాడిన ఆవిడ విష్ణుప్రియని మాత్రం నామినేట్ చేయకుండా క్షమించి వదిలేసింది. ఎందుకు ఇంత ఇష్యూ అయినా విష్ణును నామినేట్ చేయలేదంటే ఏమి గుండెరా అది, ఆడపులిరా అనిపించిందని అనిపించుకోవడానికి చేసింది. లేకపోతే అక్కడ ఏమి రియాక్ట్ అవ్వలేదు ఆ చెత్త గురించి వేటి గురించి, సిల్లీ పాయింట్స్ అయినా ఆ చెత్త గురించి ఆ చెత్త రిలేటెడ్గా మాటల గురించి నైనికా నామినేట్ చేసి సీతను నామినేట్ చేసింది. మెయిన్ ఇష్యూ అయింది, అంత బాధపడి ఎక్కి ఎక్కి ఏడ్చింది విష్ణుప్రియ వల్ల అన్నప్పుడు విష్ణుప్రియ నామినేట్ చేయాలి కదా, అది ఒక డిఫరెంట్ స్ట్రాటజీ, చెత్తలో స్ట్రాటజీ. తర్వాత బేబక్ ఎలిమినేట్ అవ్వగానే బేబక్కి ఏజ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, ఆ ఎక్స్పీరియన్స్ ఎటు బాయా, గేమ్ ఎటు బాయా, గ్రూప్ గేమ్లో సెలెక్ట్ చేసుకొని నిఖిల్ క్లాన్లోకి తీసుకుని అంత సపోర్ట్ చేస్తే అతన్నే రోడ్డు మీద వేసింది కదరా, ఎట్టుపోయింది ఏజ్ అనేసి అనింది. ఇట్టే కదరా బేబక్ని ఇసిరేసాం మనం కూడా హౌస్లో నుంచి. ఆ మాటలని ఇంకొక మాట ఏమనింది తెలుసా, అలా రోడ్డును పడేసి రోడ్డును పడేసి వెళ్ళింది, ఆ టాస్క్ ఇస్తే నిఖిల్ పేరు చెప్పింది ఆ టాస్క్లో అనేసి బాధపడతా కిచెన్లో చెప్పద్ది బేబక్ వెళ్ళిపోయిన తర్వాత. కానీ ఆవిడ ఏజు ఓకే, ఈవిడికి ఏజ్ ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, చాలా చదువుకున్నారు, ఎలా మాట్లాడాలో తెలియదా ఆవిడ్ని అంటుంది, ఆవిడకంటే పెద్ద ఆవిడ్ని, ఈవిడ్ని క్వశ్చన్ చేసుకోదా, నేను చదువుకున్నానే, నేను ఏజ్ ఉంది, నేను ఎలా మాట్లాడాలి, నేను మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి, అవతల ఆడపిల్ల బాధపడదా. తర్వాత విష్ణుప్రియతో ఒకనొక రోజు విష్ణుప్రియతోనే అంటది, నేను బాగా చదువుకొని ఉన్నాను, లా కూడా చేశాను, లా ఎందుకు చేశానంటే ఆడవాళ్ళకి సపోర్ట్గా, కొంచెం శక్తి లేని ఆడవాళ్ళకి, తనను తనను డిఫెండ్ చేసుకున్న ఆడవాళ్ళకి నేను సపోర్ట్ చేసి వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఫైట్ చేద్దామనేసి నేను లా చేశానన్న ఆవిడ ఒక ఆడపిల్లతో మాట్లాడే విధానము ఇదేనా? ఆ పాయింట్కి వస్తా. బేబక్కను కదరా, ఇట్ట కదరా మనం విసిరేసాము బయటికి. టూ బ్యాత విష్ణుప్రియ సోనియా కూర్చొని ఉంటే బాటిల్ని మైక్ లాగా భావించి మైక్ లాగా పెట్టి, అంతకుముందు నిఖిల్కి నీకు పడేది లేదు, ఇప్పుడు ఫ్రెండ్స్ ఎలా అయ్యారు అనేసి అడిగింది. దాంట్లో ఎలాంటి అడల్టరేటెడ్ కామెడీ కానీ ఎయిటీన్ ప్లస్ కామెడీ కానీ ఊహించుకొని ఎగ్జాజరేట్ చేసినా దాంట్లో ఏమీ అర్థమే లేదు. నార్మల్ విషయాన్ని మీలాంటి అడల్టరేటెడ్ కామెడీలో నేను పార్ట్ అవ్వాలనుకోవట్లేదు అన్న సెన్స్తో వాళ్ళు ఏదో అడల్టరేటెడ్ జోక్స్ వేస్తున్నట్టుగా మాట్లాడిన విధానంలో సోనియాని చూస్తే ఎవరికైనా కోపం వచ్చి ఉంటుంది. ఆ తర్వాత విష్ణుప్రియ మాటలు జారింది, అదంతా ఎవరైనా యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారు, పుణ్యశ్రీ అది ఇది అని అన్నది. కానీ నామినేషన్స్లో నిన్న మాట్లాడిన మాటల్లో ఎవరు కూడా విష్ణుప్రియని అగెనిస్ట్గా మాట్లాడలేరు. సోనియాకి పాజిటివ్గా ఆవిడ అనింది రైటే కదా అని మాట్లాడడానికి ఎవ్వరికి నోటికి రాదు అన్నంత వర్స్ట్ స్టేట్మెంట్స్ పాస్ చేసింది. ఏంటో తెలుసా? ఓన్లీ లైవ్ చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమయ్యే స్టేట్మెంట్స్ అవి. స్టేట్మెంట్ నెంబర్ వన్, నీకు ఫ్యామిలీ లేదేమో, చూసేవాళ్ళు లేరేమో, నాకు ఫ్యామిలీ ఉంది, నా ఫ్యామిలీ వాళ్ళు చూస్తారు, నువ్వు ఎట్లా అంటే అట్లా మాట్లాడితే అన్నట్టుగా అనింది. వాస్తవానికి విష్ణుప్రియకి ఫాదర్ లేరు, మదర్ రీసెంట్గా చనిపోయారు. వాంటెడ్గా నీకు ఫ్యామిలీ లేదంటే అమ్మా నాన్న నీకు లేరు అనే స్టేట్మెంట్స్ పాస్ చేసింది. ఇండైరెక్ట్గా నాకున్నారు, నా ఫ్యామిలీ చూస్తుంది బాధపడద్దు అన్నది. మీకు విష్ణుప్రియకి ఫ్యామిలీ లేదు, సోనియా గారికి ఫ్యామిలీ ఉండి ఆ సోనియా గారి ఫ్యామిలీ బాధపడద్ది అంటే అదే ఫ్యామిలీ ఒక ఆడపిల్లకి ఫ్యామిలీ లేదు అనే మాటలు మాట్లాడింది కూడా చూసి బాధపడతారు కదా. ఆ ఫ్యామిలీ ఈ స్టేట్మెంట్కి ఈ స్టేట్మెంట్కి విష్ణుప్రియ స్టేట్మెంట్కి బాధపడే ఫ్యామిలీ విష్ణుప్రియ అని అన్న మాటలకు కూడా నా కూతురు ఇలా ఎందుకు మాట్లాడింది అని బాధపడరా? అది ఆలోచించుకోలేదా సోనియా గారు? నాకు అర్థం కావట్లా. దాంతోపాటుగా దాంతోపాటుగా ఇంకొక స్టేట్మెంట్ పాస్ చేసింది. అదేంటో తెలుసా? ఎలా బట్టలు వేసుకోవాలో తెలీదు, ఎలా బట్టలు వేసుకుని ఎవరి పక్కన కూర్చోవాలో తెలీదు, ఆ కూర్చున్న వ్యక్తి అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారని తెలిసినా కూడా అతన్ని అతని పక్కనే కూర్చొని ఉంటుంది, అతనికి డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యేటట్టు చేసింది అంట హౌస్లో ఎవరితోనో. అది ఎవరితోనో కాదు, మన ఆదిత్య ఓం గారితో అంట. అది ఇందాక లైవ్లో చెప్పారు, ఇందాక ఎవరో ప్రేరణ. ఆయనకి అన్నీ డిస్కంఫర్టే, అవతలోడు కామెడీ చేసినా డిస్కంఫర్టే, అవతలోడు మాట్లాడినా డిస్కంఫర్టే, అవతలోడు ఏం చేసినా డిస్కంఫర్టే, అవతలోడు టవల్లో వాడిన తర్వాత వాళ్ళు అడిగినా డిస్కంఫర్టే, అదేవిధంగా వేరే వాళ్ళు వచ్చి పక్కన కూర్చున్న డిస్కంఫర్టే. అది సోనియాతో మాట్లాడి అన్నాడంట. అది ప్రేరణ ఇండైరెక్ట్గా చెబుతూ ఉండింది. దాని గురించి కూడా ఆ అమ్మాయి బట్టల గురించి, బట్టలు వేసుకుని పక్కన కూర్చుంటే ఆ అబ్బాయి ఎవడో ఫీల్ అయ్యాడన్న పాయింట్లు కూడా ఇక్కడ లైవ్లో నామినేషన్స్ పాయింట్లో తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ చూడరా?
ఈ అన్ని స్టేట్మెంట్స్ని Vishnupriya సింపతి యాంగిల్ యూజ్ చేయకుండా సైలెంట్గా ఉన్న విధానం నెక్స్ట్ లెవెల్. అదే వేరే వాళ్ళు అయ్యుంటే దానికి అల్ల కల్లోలం చేసి సింపతి యాంగిల్ ఎంత చూపించాలో అంత చూపించి సోనియా గారు ఏడ్చినట్టుగా ఎక్కి ఎక్కి ఏడ్చేవాళ్ళు. యా, ఏ వీడియోల కింద ఎన్ని కామెంట్స్ కావాలో చెప్తే we well we can arrange, అన్నీ కూడా సెట్ చేస్తాము మీకు ఏదైనా కూడా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సోనియా గారు ఈరాగా అందరి మీద నోరేసుకుని పడ్డానికి, అదేవిధంగా అందరి మీద కామెంట్స్ చేయడానికి, నామినేషన్స్కి భయపడకుండా ఉండడానికి, ఆడపులి అని ఆవిడికావిడే ట్యాగులు ఇచ్చుకోవడానికి పాత సీజన్స్లో చూసి వాటన్నిటి వెనక ఒక రీజన్ ఉందని నాకు అనిపిస్తుంది. ఇది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు ఏమో, కానీ నాకు దొరికిన ప్రూఫ్స్ ప్రకారం, నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న కామెంట్స్ ప్రకారం నేను మాట్లాడుతున్న మాటలు ఇవి. వాళ్ళ పిఆర్ ఏం చేస్తుందంటే, నేను ఇప్పుడు స్క్రీన్ షాట్స్ పక్కన డిస్ప్లే చేస్తాను. ఈ స్క్రీన్ షాట్స్ రెండు మూడు రోజుల క్రితం, అంతకుముందు రెండు మూడు రోజుల క్రితం పెట్టిన వీడియోకి ఆల్రెడీ జీరో వ్యూస్ డౌన్ అయి ఉన్న వీడియో కింద ఒకే సెకండ్లో నైట్ ఒంటి గంటప్పుడు ట్వెల్వ్ ఫార్టీ ఒంటి గంట టైంలో ఆ వీడియో కింద ముప్పై కామెంట్లు, బాట్ కామెంట్లు అన్నీ సోనియా గురించే. అసలు వీడియో డల్ అయిపోయి two three days back video కింద ముప్పై కామెంట్లు ఒకేసారి వచ్చినాయి. ఆ స్క్రీన్ షాట్స్ పక్కన పెడతాను చూడండి, ఎంత రేంజ్ పిఆర్ఓ. ఇప్పుడు తగ్గింది పిఆర్ఓ, అది వాళ్ళు వాంటెడ్గా తగ్గించారు, ఎందుకంటే ఆవిడ ఆర్గ్యుమెంట్స్ బాగా మాట్లాడుతున్నా ఆ పిఆర్ ఎక్కువ అవడం వల్ల నెగిటివ్ అవుతుందని తగ్గించేశారు. వీటన్నిటికీ రీజన్ వాళ్ళు ఉన్నారు చూసుకుంటారనే ధీమాతో పక్కా ప్రీ ప్లానెడ్గా వెళ్ళి నిఖిల్తో గ్రూప్ గేమ్ ఆడి నిఖిల్తో వన్ ఆన్ వన్ ఫైట్ చేస్తూ ఆడదామని ట్రై చేసి నిఖిల్ వర్కౌట్ కాక నిఖిల్ దానికి వెనక్కి స్టెప్ వేసి మనకెందుకులే ఈవిడతని ఆవిడతో క్లోజ్ అవడానికి ట్రై చేసిన తర్వాత సీత నిఖిల్తో రైవలరీ మెయింటైన్ చేస్తుందని తెలిసి సీతని నీ క్లాన్లో తీసుకోమని ఐడియా ఇచ్చి ఆ తర్వాత ఒక్కొక్కరిని చిన్న చిన్న మైన్యూట్ పాయింట్తో ట్రిగ్గర్ చేసి దాని మీద పెద్ద పెద్ద స్టేట్మెంట్స్ పాస్ చేసి వాళ్ళని డౌన్ చేస్తూ వచ్చింది. ఒక్కొక్కరు సోనియా జోలికి వెళ్ళాలంటేనే ఉచ్చలు పోసుకునేటట్టుగా బిహేవ్ చేయించేటట్టుగా అందరూ భయపడేలాగా చేసింది. అది గేమ్ ప్లాన్ అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఓవరాల్గా ఆవిడ ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ నెక్స్ట్ లెవెల్, కానీ ఆవిడ మాట్లాడే మాటలు చాలా దారుణంగా ఉన్నాయి. అంటే అక్కడ పాయింట్ పెద్దది ఉన్నప్పుడు నువ్వు పెద్దగా మాట్లాడాలి, కానీ చిన్న దానికి చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టమంటారు చూసారా, ఆ సామెత వాడుతుంది అక్కడ. ఆ అవతలోడి పాయింట్ చిన్నదైనా ఈవిడ పెద్ద పాయింట్లు తీసుకొని వచ్చి ఈవిడిని స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకోవడానికి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతూ ఈవిడ వీక్ అయిపోతున్నారు హౌస్లో. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నిజంగా మొత్తం మీద వీడియో మొత్తం చూసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుద్ది ఆవిడ ఆట తీరు ఎలా ఉంది, ఆవిడ ఆట మొత్తానికి రీజన్స్ ఏంటి అనేది నాకు తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు నిజంగా ఇదే ఫీలింగ్ ఉంటే ఈ వీడియో నచ్చితే ఇలాంటి కామెడీగా మంచిగా ఎఫర్ట్స్ పెట్టి వీడియోస్, ఇలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తే నా నుంచి ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ చేస్తే I will do more videos ఈ టైప్ ఆఫ్ వీడియోస్లో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much. దీన్ని తప్పుగా ఎవరు తీసుకోవద్దు, తప్పుగా తీసుకున్నానికి ఏమీ లేదు, అక్కడ జరిగిందే చెప్పా. నేను ఎవరి అవుట్ సైడ్ విషయాలు మాట్లాడను, ఓన్లీ బిగ్ బాస్ హౌస్లో జరిగిన విషయాలు మాత్రమే మాట్లాడతా ఎప్పుడైనా కూడా.
సబ్స్క్రైబ్ చేయండి.